Hello guys, welcome back to our YouTube channel Cooking for Fun. ఈరోజు మనం క్యాబేజ్ పెసరపప్పు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఆల్రెడీ మీకు టైటిల్ ఏంటో తెలిసిపోయి ఉంటుంది. ముందుగా 10 నిమిషాల పాటు పెసరపప్పుని నానబెట్టుకొని తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. పెసరపప్పు ఉడికిన తర్వాత పక్కకు దించేసుకోవాలి. తర్వాత క్యాబేజ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేగించుకోవాలి. తర్వాత నేను 2 పెద్ద టమోటాలని తీసుకున్నాను, అవి ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. టమోటోలు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న క్యాబేజ్ ముక్కల్ని కూడా వేసి బాగా కలుపుకున్నాను. అందులో హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ ఇప్పుడు కొద్దిగానే వేసుకోండి, తర్వాత పుట్నాల పొడిలో వేసుకుంటాం కాబట్టి. తర్వాత ఉడికించిన పెసరపప్పుని వేసుకున్నాను. ఇది ఉడికించిన పెసరపప్పు కాబట్టి క్యాబేజ్ కొంచెం ఉడికిన తర్వాత వేసుకున్నాను. నానబెట్టిన పెసరపప్పు అయితే టమోటోలు వేగిన తర్వాత వేసేయాలి. అది మీ ఇష్టం అండి, ఉడికించైనా వేసుకోవచ్చు, నానబెట్టైనా వేసుకోవచ్చు. నేను టేస్ట్ బాగుంటుందని ఉడికించి వేసుకున్నాను. తర్వాత 3 టేబుల్ స్పూన్ పుట్నాలు వేసి బాగా మెత్తగా పౌడర్ లాగా దంచుకున్నాక 1 స్పూన్ కారం, వెల్లుల్లిపాయలు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి కచ్చా పచ్చాగా దంచుకున్నాను. క్యాబేజ్ బాగా వేగిన తర్వాత పుట్నాల పొడిని అందులో వేసి బాగా కలుపుకున్నాను. అంతేనండి, క్యాబేజ్ పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయింది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. పెసరపప్పు చాలా మంచిదండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్గా బెల్ మర్చిపోవద్దు. Thank you for watching.